Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం కానీ మదనపల్లి కానీ కోలారు, కలకడ, మొలకల చెరువు ఎక్కడ అన్ని ఊర్లో చూసుకుంటే వాన అయితే పడుతూనే ఉందిన. ఈ తుంపర అయితే ఫాస్ట్గానే పడుతుంది, కొన్ని దానిలో అయితే భారీ వానలు అయితే పడ్డాయి. ఇప్పుడు కూడా మదనపల్లి మార్కెట్లో అయితే ఇప్పుడు కూడా సమయం ఏడు పది, మార్నింగ్ ఏడు పది అవుతున్నా కూడా వాన అయితే పడతానే ఉంది, కంటిన్యూగా పడతా, నైట్ నుంచి కంటిన్యూ పడుతుంది. ఇప్పుడు కూడా ఈ తుంపరే కానీ వాన అయితే స్పీడ్గా అయితే పడతా ఉంది మార్కెట్లో అయితే. ఇంకా స్టాక్ విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఎందుకంటే ఇంకా వాన కంటిన్యూగా ఉంది కాబట్టి చాలా మంది టమోటాలు తేవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా టమోటాలు పీకేకి కూలోళ్ళు కూడా దొరకడం లేదు. వాన అయితే అంత వాన అయితే పడుతుంది, గ్యాప్ కూడా ఇవ్వకుండా తుంపర అయితే పడుతూనే ఉంది ఎక్కువగానే. ఇక మదనపల్లి ఇప్పటికైతే ఇరవై శాతం దిగుమతి అయితే తగ్గింది. ఇంకా ధరలు చూసుకుంటే నిన్న టాప్ రేట్ ఏడు వందలు, ఆరు తొంభై, ఆరు యాభై ఇవైతే సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది. నిన్న మంచి క్వాలిటీలు ఉంటే అన్నీ మంచి క్వాలిటీ అంటే అంత నెంబర్ వన్ క్వాలిటీ లేదు, ఒక రకంగా మంచి క్వాలిటీ, ఒక రకంగా ఆర్వాస్ కాయలు కొంచెం బాగుండేటివన్నీ నిన్న ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే పలికాయి. చూద్దాం ఈరోజు మదనపల్లి మార్కెట్లో ధరలు ఎలా ఉంటాయో. ఇంకా అనంతపురం విషయానికి వస్తే ఇంకా అనంతపురం మార్కెట్లో టోటల్గా తొంభై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Ninety eight thousand boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో చూసుకుంటే మూడు వందలు, మూడు వందల ముప్పై, మూడు వందల డెబ్బై ఇవన్నీ సూపర్ టాపులు పడ్డాయినా. అంటే స్టార్టింగ్లో ధర తగ్గినా కూడా లాస్ట్లో కొన్ని ఐటాలు ఉంటాయి కదా మంచి మంచి క్వాలిటీలు. యాక్షన్ అయితే పదకొండు వరకు జరుగుతుంది కాబట్టి ఇంకా ఏడు గంటలకు స్టార్ట్ అయ్యి ఆరున్నరకి అలా స్టార్ట్ అయినా కూడా ఫస్ట్లో ధర అయితే కొంచెం తక్కువగా ఉంచింది, లాస్ట్లో వచ్చి ధర అయితే పెరిగింది. అంటే టాప్ రేట్లు అదే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే ప్రతి రైతుకి కూడా. యావరేజ్గా నిన్న అనంతపురం కూడా వంద రూపాయల నుంచి ఒక రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల లోపల అయితే నడిచింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ టాప్ రేట్లు అనేది ప్రతి రైతుకి పడవన ముందుగా గమనించాలి. ఇక్కడ ఒక మార్కెట్కి ఒక ఐటెం లేదా రెండు ఐటెంలు మాత్రమే పడతాయి. ఇంకా చూద్దాం నెక్స్ట్ ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.